Hi everyone, welcome to our channel. సూపర్గా చేపల పులుసు ఎలా చేయాలో చూసేద్దాము. ఇక్కడ చూడండి, నేను కొద్దిగా పాత చింతపండు అలాగే కొద్దిగా కొత్త చింతపండు రెండు కలిపి తీసుకున్నాను. ఇలా చేసుకున్నట్లయితే టేస్ట్ అదిరిపోతుంది. ఇక్కడ రెండు మీడియం సైజ్ ఆనియన్స్ని అయితే తీసుకున్నానండి. ఆనియన్స్ని ఇలా మనము చక్కగా మంటలో కాల్చుకోవాలి. చూసారు కదా, అవి స్టవ్ మీద పెట్టేసి ఇక్కడ చింతపండు ఒకసారి కడుక్కొని వాటర్ వేసేసి నానబెట్టేసి పక్కన పెట్టాను. చూడండి, ఆల్మోస్ట్ ఆల్ మనకి ఆనియన్స్ అనేది ఇలా చక్కగా కాలాలి. ఇప్పుడు వీటిని తీసి పక్కన పెట్టేసుకుందాము. అలాగే మనము నీట్గా వీటిని పొట్టు తీసేసి కట్ చేసుకోవాలండి. ఇక్కడ నేను జీలకర్ర మెంతుల పొడిని అయితే ప్రిపేర్ చేస్తున్నాను. మెంతులు ఒక స్పూన్, జీలకర్ర ఒక 2 స్పూన్ల దాకా వేసుకుంటున్నాను. వేసుకొని మంచిగా మీడియం ఫ్లేమ్లో పెట్టి దూరగా వేయించుకోవాలండి. మన చేపల పులుసులో ఇదేనండి మెయిన్ ఇంగ్రీడియంట్. మనం ఏది వేయకపోయినా ఇది కొద్దిగా వేసినట్లయితే సూపర్ అంటే సూపర్గా ఉంటుంది టేస్ట్. చూసారు కదా, ఇలా చక్కగా గోల్డెన్ బ్రౌన్ కలర్ అయ్యే వరకు ఫ్రై చేసుకొని అది పక్కన పెట్టేసుకోవాలి. ఆనియన్స్ని కూడా చక్కగా పొట్టు తీసేసి కట్ చేసి పెట్టుకున్నాను. అలాగే జీలకర్ర మెంతుల పౌడర్ని చేసి పెట్టుకున్నాను. ఆనియన్స్ని కూడా థిక్ పేస్ట్ ఇలా చేసి పక్కన పెట్టేశాను. అలాగే చింతపండు రసం కూడా తీసుకొని పక్కన పెట్టేసుకుంటున్నాను. ఒకసారి ప్రాసెస్లో ట్రై చేసి చూడండి, మీకు ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. చూసారు కదా, చింతపండు రసం కూడా తీసేసి పక్కన పెట్టుకున్నాను. చింతపండు రసం కొద్దిగా తిక్కుగానే తీసుకోండి. చూడండి, చేపల్ని చక్కగా నీట్గా కడిగేసుకున్నాక ఇక్కడ కొద్దిగా పసుపు అలాగే సాల్ట్ వేస్తున్నానండి. ఇవి 1 కేజీ చేపలు, ఒక పెద్ద స్పూన్ సాల్ట్, అలాగే కారం ఒక 4 స్పూన్లు వేసానండి. అలాగే ధనియాల పొడి. మనము ఇవన్నీ చక్కగా కలుపుకోవాలి. ఫిష్ని చాలామంది మ్యారినేట్ చేయకుండానే వేస్తారు, కానీ ఒక్కసారి ఈ విధంగా మ్యారినేట్ చేసి పులుసులో వేసి చూడండి, ముక్క అనేది అసలు అదిరిపోతుంది, సూపర్ టేస్టీగా ఉంటుంది. అన్నీ చక్కగా పట్టుకొని ముక్క తింటుంటే సూపర్గా ఉంటుంది. ఫస్ట్ అవన్నీ కలుపుకున్నాక కొద్దిగా చింతపండు రసం యాడ్ చేసి ఇలా కలిపి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మనము స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ని వేసుకుందాం. మనం ముందుగా చేసి పెట్టుకున్న ఆనియన్ పేస్ట్ని అందులో వేసేసి కొద్దిగా పసుపును కూడా యాడ్ చేసుకోండి. ఒకసారి కలుపుకొని ఆనియన్ పేస్ట్ అనేది ఆయిల్లో చక్కగా ఫ్రై కావాలి. ఇప్పుడు మనము ముందుగా చేసి పెట్టుకున్న జీలకర్ర మెంతుల పొడిని ఇక్కడ వేసుకోండి. ఇక్కడ మనము ఫ్రెష్ మెంతాకు దొరికినట్లయితే అది వేసుకోండి. ఒకవేళ దొరకకపోతే ఈ జీలకర్ర మెంతుల పొడి యాడ్ చేసుకున్న సూపర్ టేస్టీగా ఉంటుంది చేపల పులుసు. చూసారు కదా, ఇప్పుడు ఇవన్నీ కలిపి చక్కగా ఆయిల్లో అయితే వేగిపోవాలి. చూసారు కదా, ఆయిల్లో ఆనియన్ పేస్ట్ అనేది ఈ విధంగా చక్కగా వేగిన తర్వాత మనం ముందుగా తీసి పెట్టుకున్న చింతపండు రసంని ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు మనము చింతపండు రసంని ఇందులో వేద్దాము. చింతపండు రసం వేసిన తర్వాత పులుసు అనేది మసిలేటప్పుడు మాత్రమే మనము ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న చేపల్ని ఇందులో వేయాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. చూసారు కదా, ఇప్పుడు పులుసు అనేది చక్కగా మసులుతుంది. ఇప్పుడు ఒక్కొక్కటిగా మనం ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న చేపల్ని ఇందులో వేసేసుకోవాలి. ఇలా ఒక్కొక్క ముక్క మెల్లిగా నెమ్మదిగా వేసుకోండి. ఇలా ముక్కలన్నీ చక్కగా వేసుకున్నాక స్టవ్ని మీడియం ఫ్లేమ్లోనే పెట్టి మనం అనేది పులుసు ముక్కలు రెండు చక్కగా ఉడికే వరకు ఉడికించుకోవాలి. మనము ఇక్కడ చింతపండు రసం కొద్దిగా తిక్కుగానే తీసుకోండి. సో అప్పుడే చేపలు అనేవి మనకి చేపల పులుసు థిక్ కన్సిస్టెన్సీ వస్తుంది. అలాగే ఎక్కువసేపు చేపలు ఉడకకుండా తొందరగా అయిపోతుంది కర్రీ. ముక్కలు అనేవి కూడా విరిగిపోకుండా చక్కగా వస్తాయి. ఇప్పుడు చూసారు కదండి, అన్ని చేపల్ని ఇలా వేసుకున్నాక జస్ట్ స్పూన్ పెట్టేసి మనము ఆ పులుసు మధ్యలో నుండి కింద వరకు ఇట్లా కలపాలి. మొత్తము కలపొద్దు, ఓన్లీ జస్ట్ పులుసునే కలపాలండి. చూడండి, ఇప్పుడు ఒక్కసారి గరిట పెట్టేసి కింద మాత్రమే ఇలా అనాలి.
అప్పుడు మనం మ్యారినేట్ చేసాం కదా ఫిష్ పీసెస్, అవన్నీ చక్కగా పులుసులోకి వెళ్ళిపోతుంది కారము, మనం వేసిన మసాలాలన్నీ. ఇప్పుడు చూడండి, పులుసు అనేది కొద్దిగా మరిగింది కదా. ఇప్పుడు కూడా కొద్దిగా సాల్ట్ని అలాగే కారంని యాడ్ చేసుకోండి. అప్పుడు మనకి పర్ఫెక్ట్ షేప్లో సూపర్గా ఉంటుంది ఫిష్ పులుసు అనేది. మనం మ్యారినేట్ చేసినప్పుడు కొద్దిగా యాడ్ చేసాం కదా కారం, సాల్ట్. ఇప్పుడు కూడా పులుసు మసిలేటప్పుడు ఇంకా కొద్దిగా సాల్ట్ని కారంని యాడ్ చేసుకోండి. అప్పుడు పులుసులో ఆ కారం ఫ్లేవర్ తెలుస్తూ సూపర్ టేస్టీగా ఉంటుంది. పుల్ల పుల్లగా, కారం కారంగా అసలు అదిరిపోతుంది. ఒక్కసారి ఈ విధంగా మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి. చేపల పులుసు చేసుకున్న రోజు కంటే తెల్లవారి మరింత టేస్టీగా ఉంటుంది. చూసారు కదండి, ఒకసారి మళ్ళీ గరిట పెట్టి జస్ట్ కింద నుండి కలుపుకోవాలి, ముక్కల్ని డిస్టర్బ్ చేయకుండా. ఇప్పుడు మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో మనము ఒక 10 మినిట్స్ చూడండి ఉంచేసుకుంటే ఎంతో టేస్టీ అనేమి చేపల పులుసు రెడీ అయిపోయింది. పైనుండి కొత్తిమీర వేసేసుకుంటే సరిపోతుంది. సర్వ్ చేసుకొని వేడివేడిగా తింటే అదిరిపోతుంది. ఇంకా నెక్స్ట్ డే తినండి, ఇంకా అదిరిపోతుంది. చూసారు కదా అండి, చేప చక్కగా ఉడికిపోయింది. చూడండి, చక్కగా పీస్కి అన్నీ పట్టుకొని ఉడికిపోయి ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో. పులుసు కన్సిస్టెన్సీ కూడా చూసారు కదా ఎంత థిక్గా ఉందో. తప్పకుండా నా రెసిపీ ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఇప్పుడు పైనుండి కొత్తిమీర చల్లేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. నా రెసిపీ నచ్చితే తప్పకుండా లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని టేస్టీ అండ్ హెల్దీ రెసిపీస్ కోసం నా ఛానల్ని తప్పకుండా ఫాలో అవ్వండి. మరి లేట్ చేయకుండా మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. చూసారు కదండి ఎంత యమ్మీగా ఉందో చేపల పులుసు. మరి లేట్ ఎందుకు, మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో తప్పకుండా షేర్ చేయండి. నా వీడియో నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇలా ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. Okay friends, thank you for watching.